Hi friends, hi, big hi అందరికీ. మరి ఇవాళ సండే రోజున ఓ మంచి కథ చెప్పడం నాకు అలవాటు మీ అందరికీ. మరి ఓ చక్కటి కథను తీసుకుని వచ్చేసింది మీ అభిమాన హిమబాల. మరి కథ ఏంటంటే, శ్రావణ మాసం కదా ఇది, శ్రావణ మాసం స్పెషల్ కథ అన్నమాట ఇది. వింటే మీరే చెప్తారు శ్రావణ మాసం ఎలా గడిచిందో. మరి కథలోకి వచ్చేద్దామా? రేపు బ్రేక్ఫాస్ట్కి రారా, తను స్పెషల్ ఐటెం చేస్తోంది. నిన్న రాత్రి ఫోన్ చేశాడు మా ఫ్రెండ్ గాడు. ఎప్పుడూ లేనిది మా ఫ్రెండ్ గాడు ఆప్యాయంగా పిలిచాడు. వాడిలో ఇలాంటి ఓ మంచి యాంగిల్ ఉందని హ్యాపీగా ఫీల్ అయ్యాను. పైగా ఏదో స్పెషల్ చేయించాడని పొద్దున్నే వాకింగ్ ఫినిష్ చేసి ఫ్రెష్ అయ్యి వాడింటికి వెళ్ళాను. పలకరించి కూర్చోగానే కాఫీ తెచ్చి ఇచ్చిన వాళ్ళ ఆవిడతో, ఇదిగో ఆ boiled chickpeas mix with tempering spices and onions తీసుకురా, కాస్త స్పైసీగా ఉండాలి సుమా అని వీడు అన్నాడు. స్టార్ హోటల్ మెన్యూ ఆర్డర్లా వీడు చెప్పిన ఐటెం ఏంటో నాకు అర్థం అయ్యేలోగా వాళ్ళ ఆవిడ ఉడకబెట్టి పోపేసి ఉల్లిపాయ చల్లిన శనగల గిన్నె తెచ్చి బల్ల మీద పెడుతూ, నిన్న శ్రావణ శుక్రవారం అని నలుగురు ఇళ్ళకి పేరంటానికి వెళ్ళే అన్నయ్య గారు, వాయినంగా శనగలు బోళ్ళు పోగయ్యాయి, ఇన్నేం చేసుకుంటాం, పని మనిషికి వీధి ఊడ్చే పిల్లలకి ఇచ్చేస్తానంటే ఈయనగారు ఎగిరి పడి వేస్ట్ చేస్తావా, బుద్ధి లేదా అని ఆవిడ చెప్తుంటే, చెప్పింది చాలు కానీ నిమ్మకాయ మొక్క తీసుకురా అని ఆవిడిని తరిమేసి, లైట్గా లెమన్ పిండి పెప్పర్ చల్లుకుంటే ఇది బెస్ట్ బ్రేక్ఫాస్ట్, ఈ సీజన్లోనే దొరుకుతుంది, వేడిగా తినచ్చు అంటూ చల్లగాను చెప్తున్నాడు వేధావ. కర్మ, వీడి బ్రేక్ఫాస్ట్ నమ్ముకొని ఇంట్లో చేసిన పూరీలు పని పిల్లకి ఇచ్చేయమన్న నన్ను నేను తిట్టుకుని ఉడకబెట్టిన వాయినం శనగలు తినడం మొదలెట్టా. శ్రావణ మాసం మరి అయిపోవచ్చింది కదా, నిన్నటి శుక్రవారం రోజు కూడా మీకు ఏమన్నా పేరంటంలో శనగలు వచ్చాయా? మరి వస్తే వేస్ట్ చేయవాకండి, వెంటనే మీ ఫ్రెండ్ ఎవరన్నా ఉంటే, థిక్కెస్ట్ ఫ్రెండ్ ఎవరన్నా ఉంటే మరి బ్రేక్ఫాస్ట్కి పిలిచేసేయండి. శ్రావణ మాసం పూర్తి అయ్యే వరకు వీడి కొంపకేసి కూడా రాకూడదు అనుకున్నట్టు ఆ ఫ్రెండ్. శ్రావణ మాసం నీతి ఏంటంటే, శ్రావణ మాసం అంతా ఆడవారికి నగలు, మగవాళ్ళకి శనగలు. Thank you, thank you very much. అందరూ హాయిగా నవ్వేసుకోండి. మీ హిమబాల.